సాటర్డే అనగానే మోస్ట్లీ అందరూ పప్పు సాంబార్ ఇలా చేస్తూ ఉంటారు కదా. సో నేనైతే ఎక్కువగా సాంబార్ చేస్తానన్నమాట. మా పిల్లలకి సాంబార్ అంటే ఇష్టం కాబట్టి. సో ఫస్ట్ మనం కుక్కర్లో కందిపప్పు వేసుకొని కొంచెం పసుపు, ఆయిల్ యాడ్ చేసుకొని ఉడికించి పక్కన పెట్టుకోవాలి. అలాగే సాంబార్కి అవసరమైన వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసి పెట్టుకొని ఒక్కొక్కటి వేసుకొని ఆనియన్స్ కొంచెం పచ్చి వాసన పోయేంత వరకు మగ్గించుకొని టమాటో, పచ్చిమిర్చి, మిగిలిన వెజిటేబుల్స్ అన్నీ యాడ్ చేసుకొని ఉప్పు పసుపు వేసి ఒకసారి మిక్స్ చేసుకొని కారం కూడా వేసేసి మనం ఒకసారి కలుపుకొని మనం నానబెట్టుకున్న చింతపండు పులుసు వేసుకొని కొంచెం వాటర్ యాడ్ చేసుకొని ముక్కలు అన్నీ ఉడికేంత వరకు చక్కగా ఉడికించుకోవాలి. ఫాస్ట్గా అయిపోవాలి అంటే మనం ఈ ముక్కల్ని కుక్కర్లో వేసేసి వన్ విజిల్ పెట్టేసుకుంటే జస్ట్ ఒక విజిల్ వస్తే చాలు, ముక్కలన్నీ మెత్తగా ఉడికిపోతాయి అన్నమాట. లేదు కొంచెం టైం ఉందనుకుంటే మనం ఇలా గిన్నెలోనే ఉడికించుకోవచ్చు నిదానంగా. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. నేనైతే ఈ విధంగా చేస్తానన్నమాట సాంబారు. మీరు ఎలాంటి ప్రాసెస్ చేస్తారో నాకైతే కామెంట్ చేయండి. అండ్ మనం ఎన్నో అన్ని వెజిటబుల్స్ అన్నీ యాడ్ చేస్తాం కాబట్టి కూరగాయలు తినని పిల్లలకైతే ఇది ఎక్కువగా చేసి పెడితే మంచిది. దానిలో విటమిన్స్ అన్నీ అందుతాయి కదా. సో ఇంకా పప్పు మెదిపేసుకొని మనం ఈ ముక్కలన్నీ ఉడికిన తర్వాత దాంట్లోకి యాడ్ చేసేసుకోవాలి. సాల్ట్ చూసి ఇంకొకసారి సాల్ట్ యాడ్ చేసుకొని పప్పు అలాగే మనం సరిపడా వాటర్ కూడా వేసేసుకొని బాగా మరిగించుకోవాలన్నమాట. ఎంత మరిగితే అంత టేస్ట్ వస్తుంది సాంబార్ అయితే. మొత్తం పప్పు కూడా యాడ్ చేసుకొని బాగా మరిగిన తర్వాత ఫైనల్గా పోపు పెట్టేసుకుంటే సాంబార్ అయితే రెడీ అయిపోతుంది. సో పోపు కోసం బాండి పెట్టేసుకొని పోపు దినుసులు, ఎండుమిర్చి, వెల్లుల్లి, కరివేపాకు అండ్ కొంచెం కొత్తిమీర కాడలు కూడా వేసేసి బాగా ఫ్రై చేసుకోవాలి. ఇదంతా ఫ్రై అయిన తర్వాత సాంబార్లో యాడ్ చేసుకుందాం. ఫస్ట్ ఇంకా సాంబార్ మరిగిన తర్వాత మనం కొంచెం దానిలో సాంబార్ పొడి అండ్ అలాగే కొత్తిమీర కూడా యాడ్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. సాంబార్ అంటే చాలా వరకు అందరికీ ఇష్టమే కదా. సో మనం ఏ కర్రీ ఉన్నా లేకపోయినా కానీ సాంబార్తో ఏదైనా ఫ్రై లేదా అప్పడాలు, వడియాలు చేసుకొని సాంబార్ ఒక్కటి ఉన్నా కానీ మనం తినేసేయచ్చు అనమాట హ్యాపీగా. అట్లా అంత బాగుంటుంది. అన్ని వెజిటేబుల్స్ యాడ్ చేసుకుంటాం కాబట్టి హెల్తీ కూడా ఇది. నేనైతే మ్యాక్సిమం సాటర్డే అయితే కంపల్సరిగా ఎప్పుడో ఒక్కసారి స్కిప్ చేస్తాను, కానీ ప్రతి సాటర్డే సాంబార్ అయితే కంపల్సరిగా చేస్తాను. వీడియో నచ్చితే లైక్ చేయండి, నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.